वार्मिंग लाईम ताळासन देक्स वी हॅवडन फिंग फोर आर्म एक्स ఇన్ యోగా బిఫోర్ ప్రాక్టీసింగ్ యో ఆర్ బిఫోర్ ప్రాక్టీసింగ్ ఎనీ స్పోర్ట్ ఇట్ ఈస్ బెటర్ ఆల్వేస్ టు డూ సమ్ సూక్ష్మవ్యాయామం యోగా కానీ స్పోర్ట్ కానీ ఆడి ముందు ఈ సూక్ష్మవ్యాయామ చేయడం వల్ల వాల్యూమ్ టూలో ఇప్పుడు చెప్పబోయేది చూడండి ఈ భాగం కటి భాగానికి ఎక్సైజ్ इन दपोजिट डे कीप युअर हैंडू अंदजिट डेरेक्शन वृक्षासनम वृक्षासन मीन्स यू ब्रिम दिस टू दिस पोजिशन नो गैप हिस्टर देन राइज युअर हैंड्स फोल्ड अबउ सी इट इज लाइक दिस

Foot movement. Mm -hmm. Ten. फर्स्ट वी आर स्टैंडिंग ऑन द टो देर्स ऑफ द फीट देर्स टू स्ट्रेंथ द फिंगर्स ऑफ द फीट Then spot jogging. After completing these warming up exercises, small, one important, very very important asana, and which you can do it practice as a warming up exercise, that is Trikonasana. asana. So how to do this trikona asana is that. ఐ టెల్ యూ బిఫోర్ ది బెనిఫిట్స్ ఆఫ్ త్రికోణాసన త్రికోణాసన ఇన్ త్రికోణాసన వీఆర్ గో టు బెండ్ అవర్ హెడ్ సో టూ అవర్స్ గ్రౌండ్ సో ద సో ది బ్లడ్ సర్క్యులేషన్ విల్ బి టు దేర్ ఫర్ ది బ్రెయిన్ సో బ్రెయిన్ విల్ బికమ్ యాక్టివ్ మెమరీ పవర్ బ్రెయిన్ షార్ప్నెస్ ఫీల్ ఇంక్రీస్ ఫోకస్ ఫీల్ ఇంక్రీస్ మెనీ బెనిఫిట్స్ అదే సో వాట్ యూ హు డూ వన్ హాజ్ టు డూ ఈ దట్ కీప్ లెక్స్ టు ఫిట్ ఎ పార్ట్ రెండు అడుగుల దూరం పెట్టాలి చేతులు ఇలా పెట్టాలి పెట్టి ఎడమ చెయ్యి కుడికాయల దగ్గరికి వెళ్ళాలి ఎడమ చేయదు కదండి కుడికాయలు పక్కకి ఇక్కడికి కుడి చేయి పైకి చూడాలి పైకి దెన్ తలని కుడి చేతి ఉంగర పిల్లని చూస్తూ ఇలా పెట్టాలి తల Try to make, be in this pose as much as possible if you can. Minimum 2 minutes. Eyes should not be closed, eyes will be staring at the finger of the right hand. స్లోలీ కమో స్లోలీ రైస్ కప్ స్థితి అగైన్ లెఫ్ట్ సైడ్ అది ఆపోజిట్ సైడ్ ఇప్పుడు త్రికోణాశనం చేయడానికి కాలు రెండు ఒక రెండు అడుగు రెండు అడుగుల దూరంలో పెట్టాము చేతుల పెట్టాము ఇప్పుడు కుడి చేతిని ఎడమ పాదం పక్కకి ఎడమ పక్కకి తీసుకువెళ్ళాలి ఇలా మడిస్తే మంచిది లేకపోయినా పర్వాలేదు ఇలా ఎడమపాదం పక్కకి తీసుకువెళ్ళి మోకాళ్ళు వడవకూడదు ఎడమ చేయి తిని పైకి తిప్పాలి తల ఎడమ చేయి చూపుడు వేలు కనిపించేలాగా పెట్టాలి పెట్టి మోకాళ్ళు వడవకుండా ఈ పొజిషన్లో రెండు నిమిషాలు టూ మినిట్స్ దాకా ఉండాలి ఇది త్రికోణాసనం త్రికోణాసనం చేయడం వల్ల జ్ఞాపక శక్తి పెరుగుతుంది స్టామినా బాగా వస్తుంది నడు చాలా మంచి ఎక్సర్సైజ్ పొట్ట తగ్గుతుంది పొట్టలో ఉన్న ఫ్యాట్ తగ్గుతుంది వెయిట్ రిడక్షన్ ఉపయోగపడుతుంది నార్మల్ క్వశ్చన్ ఇవండి వార్మింగ్ అప్ ఎక్సర్సైజెస్ ఇవన్నీ చేయడం అయిపోయాక కొంచెంసేపు శాంతి ఆసనలో విశ్రాంతి తీసుకుంటాం మెల్లిగా పడుకుని కుడిచే సపోర్ట్ తోటి ఇలాగా నల్ల మీద పడుకుని నెలకిలా పడుకుని యా టు టేక్ రెస్ట్ లే ఆన్ దూర్ బ్యాగ్ ఫర్ ఫ్యూ మినిట్స్ ఇన్ శవాసన సో దట్ యువర్ బాడీ వాట్ ఎవర్ స్ట్రెయిన్ ఇస్ there, స్ట్రెస్ ఈస్ దేర్ ఇన్ ద బాడీ దట్ ఆల్ బి డిమినిష్డ్ మనలో ఉన్న ఒత్తిడి అవన్నీ తగ్గిపోతాయి ఇప్పుడు సూక్ష్మయోగాలు చేయడం వల్ల వచ్చిన శ్రమ ఏదైతే ఉందో అదంతా కూడా శాంతి ఆసనం వేయడం వల్ల 带给我